Welcome to B6 NEWS. నేను సుమలత. జోగులాంబ గద్వాల కేటిదొడ్డి మండల గురుకుల బాలుర కళాశాల విద్యార్థులు సరైన మధ్యాహ్న భోజనంలో మెను సక్రమంగా పెట్టడం లేదని ధరూర్ మండల పరిధిలోని మర్లబీడ్ గ్రామంలోని గురుకుల కళాశాల నుంచి ధరూర్ మీదుగా గద్వాల కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేయడానికి రోడ్డెక్కిన గురుకుల కళాశాల విద్యార్థులు, వారిని ధరూర్ గ్రామ శివారులో ధరూర్ పోలీసు అధికారులు విద్యార్థులను నచ్చచెప్పేందుకు ప్రయత్నం చేశారు. కానీ విద్యార్థులు రోడ్డుపై నిరసనకు దిగారు.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
బాబు సైడ్ సార్.
కానీ మీరేమంటారు? మీ బాధ నాకు అర్థమైంది కాబట్టి నేను వచ్చి మాట్లాడుతాను సార్. అదే సార్.
ఇప్పుడు నేను నాకు మాట్లాడతా, మీ బాబా మీ విమర్శలు చెప్పుకుంటే వాళ్ళు మీకు ఏమేమి కావాలో, యాజ్ పర్ మెనూ ప్రకారం వస్తే ఏం కావాలో క్వాలిటీగా అడగండి. వాళ్ళు ఇస్తామంటారా ఇయ్యమంటారా చూడండి. నీకు ఇప్పుడు ఏమైంది, వాళ్ళు ఇయ్యమంటే రేపు నువ్వు వెళ్ళిపో. ఎవరైతే అంటున్నారు ఇస్తామంటే ఎందుకు ఇంప్లిమెంట్ కాదు ఎప్పుడు నాకు కూడా ఎప్పుడు నేను ఉంటా కానీ ఇప్పుడు
ఓకే సార్, ఇవన్నీ ఓకే సార్. కానీ ఎన్ని రోజులు ఎందుకు ఇంప్లిమెంట్ అయ్యలేదు దానికి సార్ రిగ్రెట్ కావాలి మాకు. అది కావాలి సార్. మేము ఎన్ని రోజులు ఖాళీ అదే మా ప్రిన్సిపల్ సార్.
అది కూడా మాట్లాడతాం. అది కూడా మాట్లాడతాం. అన్న ఎక్కడ దాని ఎక్కడ మాకు మంది దాని ఎక్కడ ఆ ఎంతో లెక్కాడు సార్, ఎంతో లెక్కాడు.
జరగాలి, జరగాలి. న్యాయం జరగాలి, జరగాలి, జరగాలి. న్యాయం జరగాలి.